ప్రయాగ్రాజ్లో పన్నెండేళ్లకొకసారి జరిగే మహాకుంభమేళా నలభై ఐదు రోజుల పాటు జరుగుతుంది. బహుశా ప్రపంచంలోనే ఇది అతిపెద్ద సామూహిక పవిత్ర స్నానాలు చేసే సందర్భంగా రికార్డు అయింది. కుంభమేళా విషయం చర్చకు వస్తే అందులో చరిత్ర, నమ్మకాలు, కథలు, కాల్పనిక సంఘటనలు ఇలా చాలా అంశాలు కనిపిస్తాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖులను కుంభమేళా ఎలా ఆకర్షించింది? వివిధ నాగరికతల్లో పవిత్ర స్నానం సంప్రదాయం ఏమిటి? ఓ లుక్ వేద్దాం. మహాకుంభ ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులకు ఇష్టమైన కార్యక్రమం. పద్దెనిమిది వందల తొంభై ఏడులో భారతదేశానికి వచ్చిన అమెరికన్ నవల రచయిత మార్క్ ట్వైన్ తన Following the Enquirer Journey Around the World అన్న గ్రంథంలో కుంభమేళా ప్రస్తావన ఉంది. కుంభమేళాకు వచ్చే ప్రజల్లో నాటుకుపోయిన భక్తి ప్రవృత్తుల గురించి వివరణలు ఉన్నాయి. మహాకుంభకు వచ్చే జనాభా పరంగా చూస్తే అతిపెద్దది. ఇందులో ఎలాంటి సందేహాలకు తావులేదు. అయితే ఇదే మొదటిది కాదు. వివిధ నాగరికతల్లో సామూహిక స్నానాల సాంప్రదాయం ఉంది. క్రీస్తు పూర్వం మూడో దశాబ్దం నాటికే సింధు నాగరికత విలసిల్లిన మొహంజాదారో ప్రాంతంలో సామూహిక స్నానపు తొట్లు ఉన్నాయని, నివాస ప్రాంతంలో ఉండేవారంతా కలిసే స్నానం చేసేవారని మనకు ఆధారాలతో వెల్లడైంది. సింధు నాగరికత నాటికే ఇంటింటికి స్నానపు గదులు, మురుగునీటి పారుదల వ్యవస్థలు ఏర్పాటైన సామూహిక స్నానపు వసతులు ఓ క్రతువుగా జరిగేవని పరిశోధకులు వెల్లడించారు. సముద్రాలు, నదులు, కాలువలు, చెరువులు సామూహిక స్నానపు కేంద్రాలు వివిధ నాగరికతలు, సంస్కృతుల్లో కీలకంగా ఉన్నాయి. రోమన్ నాగరికతలో కూడా క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరం ప్రాంతంలో బహిరంగ స్నానాలు, సామూహిక స్నానాలు సామాజిక కార్యక్రమాలుగానే ఉండేవి. పురావస్తు ఆధారాలు, లిపిశాస్త్రం, సాహిత్య వనరుల ద్వారా సంగ్రహించిన చరిత్ర ఆధారంగా అమెరికాకు చెందిన ప్రముఖ చరిత్రకారుడు గారెట్ జి ఫగన్ రాసిన రోమన్ సామ్రాజ్యంలో బహిరంగ స్నానాలు గ్రంథంలో పొందుపరిచారు. వర్గ విభజితమైన రోమన్ సమాజంలో వేరువేరు సామాజిక తరగతులకు వేరువేరు స్నానపు వాటికలుండేవి. ఆ కాలంలో రోమ్ నగరంలో నివసించే గ్రీకు భౌతిక శాస్త్రవేత్త అస్కెలే ఫైడెస్ ఆరోగ్యం కోసం స్నానం చేయాలని ప్రతిపాదించాడు. టర్కీ, టూనీషియా, ఇరాన్ వంటి ముస్లిం దేశాల్లో ఉండే ఈ సాంప్రదాయాన్ని హమాం అంటారు. ఈ సాంప్రదాయపు విధి విధానాలు పరిశీలిస్తే రోమన్ సంస్కృతి ప్రభావం ఉన్నట్లుగా కనిపిస్తుంది. కాకపోతే రోమన్లో స్త్రీ పురుషులకు ఉమ్మడిగా స్నానవాటికలు ఉంటే ముస్లిం దేశాల్లో వేరువేరుగా ఉండేవి. రోమన్ తరహాలోనే హమాంలో కూడా లేపనాలు, వ్యాయామం, శుద్ధి వంటి క్రమం పాటించేవారు. కాకపోతే ఇవన్నీ స్నానపు గదులకే పరిమితమయ్యేవి. ఒకే చోట ఏర్పాటు చేసిన స్నానపు గదుల్లో ఈ క్రతువులు పాటించేవారు. పితృస్వామిక పరదా వ్యవస్థల కట్టుబాట్ల నుండి అరబ్ దేశాల్లో హమాంకు వచ్చేటప్పుడు మాత్రమే స్వేచ్ఛ దొరికేది.
నైలు నదిలో స్నానం చేయటం ఎంతో పవిత్రమైనదిగా భావించేవారు ఈజిప్షియన్లు. విశాలమైన నీటి తొట్లను వాడేవారు ఈజిప్షియన్లు. అదేవిధంగా రష్యన్ సంస్కృతిలో ఈ సాంప్రదాయాన్ని బోన్యా అని పిలిచేవారు. ఇక్కడ కూడా బహిరంగ స్నానాలు, సామూహిక స్నానాలు పవిత్రతతోనూ శుద్ధి, నిర్మలత్వం, మోక్షం వంటి భావనతో ముడిపడి ఉండేవి. కొరియాలో ప్రకృతి సిద్ధమైన వేడినీటి వనరులు ఇటువంటి బహిరంగ స్నానవాటికలుగా ఉండేవి. వీటిని జిమ్మీ జిల్బాంగ్ అని పిలిచేవారు. స్త్రీలు, పురుషులు వేరువేరుగా స్నానాలకు వెళ్లేవారు. అప్పుడప్పుడు ఈ కేంద్రాలకు కుటుంబాలకు కుటుంబాలు వ్యూహాలుగా వెళ్లేవి. ఫిన్లాండ్లో సౌనాస్ అనే సాంప్రదాయం నేటికి అమల్లో ఉంది. అక్కడ కూడా ఆరోగ్య కారణాలతో పాటు సామాజిక వేదికలుగా అమలు జరుగుతున్నాయి. ఓ పౌర కూడిక సందర్భంగా ఉండేవి. జపాన్లో ఇటువంటి బహిరంగ సామూహిక స్నానాలు క్రీస్తు శకం ఆరో దశాబ్దంలో మొదలయ్యాయి. పంతొమ్మిదో దశాబ్దం వరకు ఉనికిలో ఉన్నాయి. కృత్రిమ వేడినీటి కేంద్రాలను సెంటోనిస్ అని, ప్రకృతి సిద్ధమైన వేడినీటి పాయలను అనెన్స్ అని పిలుస్తారు. జనం కలుపుకునే సందర్భంతో పాటు ధార్మికత, ఆరోగ్యం కోసం కూడా ఈ కేంద్రాలకు వచ్చేవారు. జపాన్లో స్త్రీ పురుషులు ఉమ్మడిగా ఉపయోగించుకునే కేంద్రాలను కిన్యోకు అనెన్సెన్ అని పిలిచేవారు. ఇవి కూడా పంతొమ్మిదవ శతాబ్దం వరకు ఉనికిలో ఉన్నాయి.